లగ్గం చేసుకోకపోతేనేమో ఏమాయే ఇంకా చేసుకుంటలేవు, ఇంకా చేసుకుంటలేవని ఎంటబడుతుంటారు. సరే, వాళ్ళ పోరు వడలేక చేసుకుంటే అటెనక ఏమాయే పిల్లలైతలేరు, ఏమాయే పిల్లలైతలేరని ఎంట పడతారు. అందుకే శానా మంది పిల్లల కొరకు దావుకాన్ల పొంటి తిరుగుతాండ్రు. దొరికిందే సందనుకొని వాళ్ళు ఎట్ల పడితే అట్ల చేసి మనుషులను ఆగం పట్టిస్తాండ్రు. ఇక చూడుండ్రి, లోకం మీద ఎసొంటెసొంటి కథలు నడుస్తున్నాయో.
తిప్పలున్నదని పోతే తిప్పిచ్చి తిప్పిచ్చి చంపిండాట. ఒకళ్ళ బాధ ఇంకొకళ్ళకు ఆముదాని. ఏం చేస్తాం, కాలమట్ట తయారైంది. ఇక పిల్లలు లేరని డాక్టర్ దగ్గరికి పోతే అద్దె గర్భము అదోటి ఇదోటి అని మాయ మాటలు చెప్పి కట్టుకున్న ఆయన వీర్య కణాలతోని కాకుండా ఇంకెవళ్ళకో పుట్టిన బిడ్డను తెచ్చి చేతిలో పెట్టిండ్రాట. వాళ్ళ బిడ్డనే అని చెప్పి నమ్మిచ్చిండ్రాట. అంతా కలిపి 40 లక్షల దాకా తీసుకున్నారట. కానీ DNA test చేయిస్తే మొత్తం గుట్టురట్టయింది. మరి ఇక ఇట్లా ఇంతకు ముందే ఎంతమందికి చేసిండ్రో ఏం పాడో. సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లో ఉన్న యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ వాళ్ళు చేసిన ఘనకార్యం ఇది. డాక్టర్ అమ్మ పేరు నమ్రతనాట. ఇంకో ఇద్దరు ముగ్గురుతోని దంటగూడి పిల్లలు లేక పరిశాన్ అవుతున్న ఆలుమగలను మోసం చేస్తున్నదట. గిట్లనే రాజస్థాన్కి ఏంచి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్న ఓ ఆలుమగలు గా డాక్టర్ నమ్రత చేస్తున్న మోసాలను బయట పెట్టిండ్రు. అన్ని తీర్ల మంచిగున్న పడుసు పోరగాండ్లు ఆడపిల్లల నుంచి అండాలు వీర్యకణాలు కూడా తీసుకుంటున్నారట. వాళ్లకు పైసలు కూడా ఇస్తున్నారట. గుట్టు చప్పుడు కాకుండా ఏండ్ల సంధి వ్యవహారం నడిపిస్తున్నారా అన్నట్టు. ఇన్నొద్దులకు వాళ్ళ పాపం పండింది. ఇప్పటికే గా డాక్టర్ అమ్మను ఆమెకు సాధించిన వాళ్ళు అందరినీ పట్టుకుపోయి లోపటేసిండ్రు. ఇంకో దిక్కు విజయవాడలో కూడా ఇంకో దవాఖాన ఉన్నదని తెలిసేటాలకు పోలీసు వాళ్ళు అక్కడికి కూడా పోయిండ్రు. గా దుకాణం కూడా బంద్ పెట్టించిండ్రు. ఎటువంటి పర్మిషన్లు లేకుండానే పిల్లలు పుట్టించే దవాఖాన నడిపిస్తుండ్రని తేలిందట. మరిగా చూసుకోండి పబ్లిక్, మన ఆపతి మీద మనం పోతే గిసోంటోళ్ళు పైసల కొరకు ఆగం పట్టిస్తాండ్రు. జర పైలం.